సార్ నమస్తే అండి, నా పేరు దుర్గారావు అండి. ఈయన మా బావగారు రవికుమారు. ఈయనకి ఎనిమిది నెలల క్రితము థ్రోట్ క్యాన్సర్ వచ్చిందండి. కాకినాడ హాస్పిటల్ తీసుకెళ్తే కీమోలు చేయాలన్నారు, చేశారు. చేసినప్పుడు ఆయన కొంచెం ఇబ్బంది పడ్డారండి. తర్వాత ఒక నెలన్నర వాడిన తర్వాత తీసుకుని ఇంటికి వచ్చేసామండి. వచ్చిన తర్వాత నాలుక మీద చిన్న చిన్న బబుల్స్ లాంటివి ఏర్పడి కొంచెం ఇబ్బంది పడుతున్నారండి తినడానికి. ఈ నేను యూట్యూబ్లో ఈ ఆయుర్వేదం కోసం చూస్తే పునర్జన్మ కోసం హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చిందండి. ఆయన తీసుకుని హైదరాబాద్ తీసుకువెళ్ళి అక్కడ డాక్టర్ శ్రీనివాసరావు గారిని కలిసామండి. ఆయన చూసారని రిపోర్ట్లన్నీ చూసిన తర్వాత క్యాన్సర్ అనేది పూర్తిగా తగ్గలేదు, ఆ కణాలు ఇంకా ఎక్కడో ఉండి ఉంటాయి. సో మనం ఒక ఆరు నెలల పాటు ఈ మెడిసిన్ వాడి అప్పుడు తర్వాత మనం ముందుకు వెళ్దామని చెప్పారండి. ఆయన ఒక నెలకు ముందుగానే మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ తీసుకుని వచ్చిన తర్వాత తీసుకున్నామండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా తినటం ప్రారంభించారు. ఆరోగ్యం కూడా కొంచెం కుదుటపడిందండి. కీమోథెరపీ చేసుకున్నప్పుడు ఆయన చాలా ఇబ్బంది పడేవారండి. అయితే ఇక్కడ ఈ పునర్జన్మ ఆయుర్వేద మెడిసిన్ వాడినప్పుడు నుంచి ఆయన రకం ఆయన అన్ని రకాలుగా కూడా కోలుకున్నారండి. సూచనలు ఎలా ఉన్నాయంటే అవి చాలా ఫ్రెండ్లీ నేచర్లో ఉన్నాయండి. ఈ మందుల వల్ల ఏ రకమైనటువంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ అలా ఉండవు. ప్లస్ మనం తినే ఆహారంతో పాటు ఇవి కూడా మంచిగా పనిచేస్తాయి అనేవారు. గ్రోత్ అనేది బాగా పనికొచ్చిందండి ఆయనకి. ఓకే, మాకు ఈ ఫ్రెండ్లీ నేచర్ తోటి ఈ మందులు వాడాలన్నా ఎవరికైనా చెప్పాలన్నా కానీ పూర్తిగా మా బావగారిని చూసి మేము అవగాహనకు వచ్చామండి. ఇది మంచిదండి. Full rate sir.